హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను తీపి ఆవకాయ అయితే ప్రిపేర్ చేశానండి. బెల్లం ఆవకాయ అని కూడా అంటారు. దీనికోసం అయితే మామిడికాయలు నీట్గా క్లీన్ చేసుకొని టెంకతో పాటు అయితే కట్ చేసుకోవాలండి. మధ్యలో జీడైతే రిమూవ్ చేసేసి నీట్గా క్లాత్తో అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇవైతే నాకు నాలుగు మామిడికాయలు అన్నమాట. జస్ట్ నార్మల్గా కొంచెం ప్రిపేర్ చేశాను. ఈ కప్తో అయితే నాలుగు కప్పులు ముక్కలు అయితే వచ్చాయండి. దానికోసం నేను ఒక కప్పు ఫుల్గా బెల్లం తీసుకున్నాను. బెల్లం తురుము, హాఫ్ కప్ కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కొంచెం మెంతులు, ఒక ముప్పావు కప్పు అయితే ఆవపిండి తీసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి, తగినంత ఆయిల్. తీపి ఆవకాయకైతే ఎక్కువ ఆయిల్ అయితే పడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత అయితే నేను ఆవపొడి వేసాను. ముందైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేను తర్వాత వేసాను అనమాట. ఇలా ఆవపిండి కూడా వేసేసుకొని మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలండి. టూ త్రీ డేస్కి అయితే దీనిలో బెల్లము, సాల్ట్ అన్నీ వేసాం కదా, దానికైతే మనకి వాటర్ బాగా వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్లో ఈ ఇంగ్రీడియంట్స్లో ముక్క అయితే బాగా ఊరుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవచ్చండి. త్రీ డేస్లోని మనకి సాల్ట్ కానీ కారం కానీ బెల్లం కానీ ఏం సరిపోకపోయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేస్తే నెక్స్ట్ డేకే వాటర్ చేరుతుందండి. ఒకసారి కలిపి చూసుకొని సరిపోలేను మళ్ళీ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఎక్కడ తడి అనేది తగలకుండా గాలి వెళ్ళకుండా మూత పెట్టేసుకుంటే వాటర్ అనేది అయితే బాగా చేరి ముక్క బాగా నానుతుందండి. నేనైతే వాటర్ చేరాకైతే క్లిప్ తీయలేదు, కానీ తెలిసిపోతుంది. ఇదైతే చూడండి, త్రీ త్రీ డేస్ తర్వాత వాటర్ చేరింది కదా, దాని తర్వాత నేను ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి త్రీ డేస్ ఎండలో ఎండబెట్టాను అనమాట. కరెక్ట్గా ఊరడానికి ఒక త్రీ డేస్, ఎండలోకి అయితే ఒక త్రీ డేస్ ఎండితే సరిపోతుందండి. ఇలా ఊటతో కలిపి అయితే మొక్క ఉందన్నప్పుడు మనం చక్కగా దీన్ని జార్లోకి ఎత్తి పెట్టేసుకోవడమే. అంతేనండి, తీపి ఆవకాయ రెడీ అయిపోయినట్టే. స్మెల్ చూస్తేనే తినేయాలనిపిస్తుందండి. ఇలా చక్కగా కొంచెం చేసుకున్నా కూడా ఒకవేళ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా కొంచెం చేసి ట్రై చేయండి. నిజంగా సేమ్గా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, చూడండి ఎంత బాగుందో. తీపి ఆవకాయ రెడీ అయిపోయినట్టేనండి. బెల్లం ఆవకాయ కూడా అనొచ్చు. అంతేనండి, ఇలా పక్కన పెట్టేసుకుంటే మనకు నచ్చినప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. బాయ్ అండి. Please share and subscribe.